మినపప్పుని నానబెట్టే పని లేకుండా, మినపప్పుని రుబ్బుకునే పని లేకుండా idli చేస్తారంటే మీరు నమ్ముతారా? ఎస్, చేయొచ్చు. హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి హెల్దీ idli recipe అండి. అందరికీ తెలిసిన ఇడ్లీనే కానీ కొంచెం కొత్తగా, కొంచెం డిఫరెంట్గా, ఇంకా చాలా హెల్దీగా. మనం ఇంట్లో కొబ్బరి ఎక్కువ మిగిలిపోతే ఏం చేస్తాం? కొబ్బరి చికెనో లేకపోతే కొబ్బరి లడ్డూనో చేస్తాం కదా. కానీ అట్లాంటివి కాకుండా కొబ్బరి idli చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఈ idli కోసం అయితే ముందుగా ఒక కప్పు నిండుగా కానీ లేకపోతే ఒక గ్లాసు నిండుగా కానీ అటుకులు తీసుకుని ఈ విధంగా ఒక చిన్న గిన్నెలో యాడ్ చేసుకోవాలి. దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని అటుకులు మంచిగా వాష్ చేసుకోవాలి. అటుకులు మాత్రం నానబెట్టుకుని వాష్ చేసుకుంటే అటుకులు మెత్తబడిపోతాయి. సో అందుకని అటుకులు వేసిన వెంటనే వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా వెంటనే మనం వాష్ చేసుకుంటే దానిలో ఏమైనా డస్ట్ ఉండి మొత్తం బయటకు వచ్చేస్తుంది. అటుకులు మాత్రం నానబెట్టుకోవద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా అటుకులు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అటుకులు మొత్తం కాస్తంత మునిగే వరకు వాటర్ నింపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వేరొక గిన్నె తీసుకొని ఒక కప్పు పావు వరకు, అంటే కప్పు నిండుగా ఒకటి వేసేసుకుని ఒక పావు కప్పు వరకు రవ్వ, idli రవ్వ అండి, మనం రోజు వేసుకునే idli రవ్వ అదే వేసుకోవాలి. ఆ idli రవ్వలోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఇవి కూడా ఆల్మోస్ట్ 2 అవర్స్ నానబెట్టేసుకోవాలి. మనం దీనిలోకి వాటర్ యాడ్ చేసాం కదా, వాటర్ యాడ్ చేసిన తర్వాత ఆ అటుకులు మొత్తం పీల్చుకుని ఈ విధంగా అన్నం మాదిరి అయిపోతుందండి అటుకులు మొత్తము. ఆ అటుకుల్లోకి ఒక కప్పు అటుకులు అయితే అదే కప్పుతో కొబ్బరి తురుము తీసుకోవాలి. మీరు కొబ్బరిని తురుము తీసుకున్నా పర్లేదు, చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ పట్టుకున్నా పర్లేదు. నేనైతే తురుముకున్నాను కొబ్బరిని, సో అందుకని అక్కడక్కడ కొంచెం నల్ల నల్లగా ఉంది. ఈ విధంగా కొబ్బరి అండ్ అలానే ఈ అటుకులు రెండు మిక్స్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మనము idli బ్యాటర్ని ఎలా రుబ్బుకుంటామో సేమ్ అలానే మెత్తగా రుబ్బుకోవాలి. అలా అని చెప్పేసి వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే అది కొంచెం లూజ్ లూజ్ అయిపోతుంది. కొంచెం గట్టిగా తిక్కగా రుబ్బుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పిండిని చాలా సాఫ్ట్గా స్మూత్గా రుబ్బుకోవాలండి. ఎక్కడా పలక అనేది లేకుండా మెత్తగా రుబ్బుకుంటేనే idli చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కింద ఫస్ట్ ఉన్న పిండి ఏంటో అనుకోవద్దు, ఇదే పిండిని మిక్సీ పట్టేసుకుని నేను దీనిలోనే యాడ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ idli రవ్వ పక్కన పెట్టేసుకున్నాం కదా నానబెట్టుకుని, ఈ రవ్వను కూడా 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకుని వాటర్ అనేది ఎక్కడా లేకుండా కాస్త గట్టిగా పిండుకుని పోహాను కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా దానిలోకి యాడ్ చేసుకోవాలి. సేమ్ మనం idli పిండిలోకి రవ్వని కడిగి ఏ విధంగా వేస్తామో సేమ్ అలానే యాడ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా వాటర్ లేకుండా ఈ వాటర్ మొత్తం పోయే వరకు ఈ విధంగా గట్టిగా పిండుకొని మాత్రం వేసుకుంటేనే ఆ పిండి లూజ్ అవ్వకుండా ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే. చూసారు కదా ఎట్లా అవుతుందో, సేమ్ అలానే గట్టిగా పిండుకుంటేనే పిండి లూజ్ అవ్వదండి. కొంచెం కనుక వాటర్ యాడ్ చేసామంటే ఆ పోహా మొత్తం లూజ్ లూజ్ అయిపోయి ఇడ్లీలు కొంచెం మంచిగా రావు. ఈ విధంగా ఈ రవ్వను కూడా దీనిలోకి యాడ్ చేసుకుని ఈ రవ్వ ఆ పోహాతో ఉన్న కొబ్బరి మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుని మీకు వెంటనే కావాలి ఇడ్లీలు అనుకుంటే కనుక ఈ పిండిలోకి కాస్తంత సాల్ట్, కాస్తంత బేకింగ్ సోడా యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీలు మీరు వేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటాయి. మీకు ఒకవేళ ఈ idli పిండి వెంటనే అక్కర్లేదు, నెక్స్ట్ డే తినాలనుకుంటే ఒక ఓవర్ నైట్ మొత్తం పక్కన పెట్టేసుకుని ఇడ్లీలు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్ కావాలనుకుంటే కనుక సోడా యాడ్ చేసుకోవాలి. అక్కర్లేదనుకుంటే మనం రెగ్యులర్ పిండిని ఏ విధంగా పులయబెడతామో సేమ్ ఆ విధంగా పులిసిన తర్వాత ఇడ్లీలు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే ఆల్మోస్ట్ ఒకేలా ఉంటుంది, కానీ కొబ్బరి ఫ్లేవర్ వస్తుంది, అదొక్కటే తేడా. నేను ఈ పిండిలోకి మినపప్పు నానబెట్టి రుబ్బలేదు కాబట్టి అసలు పొంగిద్దో పొంగదు అనుకున్నాను, కానీ చాలా మంచిగా పిండి పొంగింది. మంచిగా పొంగిన ఈ పిండిలోకి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకొని ఆ సాల్ట్ ఈ పిండిని మంచిగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఎప్పుడు చేసుకునే idli కాకుండా కొంచెం డిఫరెంట్గా కొత్తగా ట్రై చేయాలనుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు idli వేసుకోవాలని idli పాత్ర లేకపోయినా సరే ఇడ్లీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈజీ ప్రాసెస్ కూడా. ఒక పెద్దగా ఉన్న గిన్నెని తీసుకుని దానిలోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ కాస్త వేడైన తర్వాత దాని మీద ఒక చిన్నపాటి స్టాండ్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు స్టాండ్ లేకపోయినా సరే బాక్స్ మీద మూత ఉంటుంది కదా, ఆ మూత పెట్టుకున్నా కూడా సెట్ అయిపోతుంది. నేను ఒక చిన్న ప్లేట్ తీసుకున్నాను కదా, గుంటకున్న ప్లేటు, అంటే మరీ సేమ్ అలా గుంట కాకపోయినా ఒక మాదిరి కొంచెం గుంటకున్న ప్లేట్ అన్నా కూడా బాగానే ఉంటుంది. ఈ ప్లేట్లోకి కాస్త నెయ్యి కానీ నూనె కానీ ఆ రెండు కాకపోయినా నీళ్ళతో తడుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా నెయ్యి రాసుకున్న తర్వాత సేమ్ ఆ idli పిండిని మొత్తం వేసేసుకున్నాను, కొంచెం గ్యాప్ వదులుకున్నాను అంతే. ఈ విధంగా గ్యాప్ వదులుకున్న తర్వాత దాని మీద ఒక మూత పెట్టేసి మనం idli మాదిరిలాగానే సేమ్ ఇడ్లీని ఎలా కుక్ చేస్తామో సేమ్ అలానే కుక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు మరో విషయం చెప్పాలి, మీరు పప్పుతో చేసుకున్న idli అయితే అది ఈజీగా కుక్ అయిపోతుంది, అంత టైం ఎక్కువేం తీసుకోదు. మనం దీనిలోకి మినపప్పు తీసుకోలేదు కాబట్టి చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది, అంటే మరీ ఎక్కువేం కాదు, రెగ్యులర్గా చేసుకునే idli కన్నా ఒక 5 నిమిషాలు కొంచెం ఎక్కువ కుక్ అవుతుంది, అంతే తేడా. ఈ విధంగా ఈ ఉడికిన ఇడ్లీని ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి, అసలు కష్టమే ఉండదు. ఎక్కడన్నా అతుక్కుంటుందేమో అనుకున్న అస్సలు అతుక్కోలేదు, చాలా ఈజీగా డీమోల్డ్ అయిపోయింది. ఇంకా ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ విధంగా చాకుతో కట్ చేసుకుంటే అసలు ఎంత తెల్లగా మెత్తగా దూదులాగా ఉన్నాయో నేనే షాక్ అయినా, idli ఎంత మంచిగా వస్తుందని. అసలు మినపప్పుతో సంబంధం ఏం లేకుండా idli చేయొచ్చా కూడా అనిపించింది, అంత బాగుందండి. కొబ్బరి వాసన క్లియర్గా తెలుస్తుంది, ఎంత మంచి కొబ్బరి వాసన వస్తుందంటే ఆ టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంది. ఎంత తెల్లగా పూలల్లో ఉన్నాయండి ఇడ్లీలు.
చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా రెసిపీ అయిపోయిందో. ఒకవేళ మీకు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలానే కావాలనుకుంటే idli పాత్రలోకి యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఏమైనా చేసుకోవాలనిపిస్తే కనుక ఒక చిన్నపాటి ప్లేట్లోకి ఈ విధంగా పిండిని మొత్తం తీసుకుని సేమ్ మనం ఇడ్లీని ఎలా స్టీమ్ చేస్తామో ఆ విధంగా స్టీమ్ చేసుకున్నా కూడా ఒక మంచి షేప్ వస్తుంది. ఇది చూసారు కదా, పిజ్జా ఎలా ఉంటుందో సేమ్ ఆ షేప్ వచ్చింది. ఈ విధంగా తీసేసుకున్న ఈ ఇడ్లీని మీకు నచ్చిన సాంబార్ కానీ, నచ్చిన పచ్చడి, కారపొడి ఏమైనా సరే దేనిలోకి తిన్నా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ కారపొడి కాదు ఏమంటారు దీన్ని, పప్పుల పొడి అలానే కాసంత నెయ్యి యాడ్ చేసుకుని దానిలోకి వేసుకుని తింటే చాలా చాలా బాగుంది. వీటన్నిటికన్నా సాంబార్తో తింటే ఇంకా బాగుంటుంది ఏమో అనిపించింది, అంత టేస్టీగా ఉందండి idli అయితే. అసలు ఇలా పట్టుకుని తింటేనే మెత్తగా ఇలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది నోట్లోకి, చాలా తెల్లగా చాలా సాఫ్ట్గా ఉందండి. ఎంత బాగుందో రెసిపీ అయితే. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేశారంటే చాలా సూపర్ idli అయిపోతుంది. మినపప్పుతో సంబంధం లేని idli అండి. idli టేస్టే ఉంది కానీ ఆ కొబ్బరి టేస్ట్ క్లియర్గా తెలుస్తుంది. మీకు సింపుల్గా అయిపోవాలంటే ఈ రెసిపీని ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు కూడా మీరు ఈ విధంగా రెసిపీని చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.